ఈ వానలు చల్లగుండా వానలు చేయబట్టి అటు లీడర్లకు ఇటు రోడ్ల కాంట్రాక్టర్లకు చెప్పరాని కష్టం వచ్చిందమ్మా. గుంతలు పడ్డ రోడ్లు చూపించి కాంట్రాక్టర్ల పనితనం బయట పెడుతున్నారు. ఇక ఓట్లేపించుకునుడు అవతల వాడు. ఏండ్ల సంధి రోడ్లేసే దిక్కు లేదని గుంతలల్లా వరి నాట్లు వేసుకుంటా నిరసనలు చేస్తున్నారు. అయితే అంతటా వేరే గా అల్లూరు జిల్లా కొయ్యూరు మండలంలో వేరే ఉన్నది రోడ్ల నిరసన. రోడ్లేయాలని అంతటా నిరసనలు నడుస్తుంటే అసలు వేసిన రోడ్డు ఏడుందో మాకు చూపెట్టమని నిరసన చేస్తున్నారు అక్కడ జనాలు. చూడుర్రి.
ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు రోడ్డు వేసామన్నారు, మా రోడ్డు చూపించాలి.
ఇన్నరా రోడ్ ఎక్కడుందో చూపెట్టమంటారు ఈ గిరిజనులంతా. అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం జాజుల బంధువులు వీళ్ళంతా మోకాల మీద కూర్చొని మొక్కుకుంటా నిరసన చేసిర్రు. పాపం రాకపోకలకు రోడ్లే చక్కగా లేక ఇవరికన్నా పానం చూస్తే అయితే మస్తు తనలాడుతున్నారట ఈ ఇండ్ల సంధి. ఈ అక్కడి కలెక్టరు అధికారులు దయదలిసి రోడ్డు కోసం డెబ్బై తొమ్మిది లక్షలు మంజూరు చేస్తే అందులోకెళ్ళి ఇరవై తొమ్మిది లక్షలు డ్రా చేసి జేసీబీతోను నాలుగు రాళ్ళు అటు ఇటు జరిపినట్టు చేసి నాలుగు ట్రిప్పుల మట్టి పోసి మామ అనిపించిరట. అంతేనాయే అన్నా.
డెబ్బై తొమ్మిది లక్షల రూపాయలు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ద్వారా ఉపాధి హామీ పథకం ద్వారా మెటీరియల్ గ్రాంట్ నుండి నిధులు విడుదల చేశారు. అయితే ఐదో నెలలోనే ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధులు ఎఫ్టీఓ ద్వారా డ్రా చేశారు డబ్బులు. అప్పటికే ఎటువంటి రోడ్డు నిర్మాణ పనులు చేయలేదు. అయితే ప్రొక్లైన్తో చేశారు తప్ప ఆ పని కూడా సగం సగం చేసి ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు నిధుల్ని ముందుగా డ్రా చేశారు.
ఇన్నరా అదేదో సినిమాలో లేని హాస్టల్ను ఉన్నట్టు నమ్మించి కాంట్రాక్టు పైగా మొత్తం కొట్టేసినట్టు చెయ్యని పనిని చేసినట్టు రికార్డులు చూపెట్టి పబ్లిక్ సొమ్మును పప్పు బెల్లా లెక్క వంచుక తిన్నారట. ఇప్పటికన్నా మా రోడ్డు మాకు కావాలి, లేదంటే మాకు రోడ్డు ఎక్కడుందో చూపెట్టాలి, అది వరదాకా ఊకునే ముచ్చటే లేదంటున్నారు ఊరోళ్ళు.
ఆర్ల నుంచి గాజులబండ వరకు రోడ్డు చేయాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
మరి రోడ్ వేసినామని చెప్తున్న ఆ కాంట్రాక్టర్ నోపారి కారు వేసుకుని వేసిన రోడ్డు మీదంగా వీళ్ళ ఊరికి రమ్మంటే బాగుండు. కానీ కమిషన్ల కోసం కక్కుర్తిపడి నాసిరకం పనులు చేస్తుంటారు. కానీ అసలుకే ఎసురు పెట్టిరంటే గొప్పోలే. అడిగేటోళ్ళు లేకుంటే ఆయనతో యాభై లక్షలు కూడా డ్రా చేసి పని పూర్తి చేసినామని చెప్తుండే కావచ్చు అనుకుంటుర్రట. రోడ్డు పేరు మీద ఇరవై తొమ్మిది లక్షలు మింగిన ముచ్చటెరికైనా ఈ గిరిజనాలంతా.
అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి మన మన జాజులబంద్ రోడ్డును పరిశీలన చేయాలి.